చాలా మందికి మ్యూజిక్ అంటే ప్రాణం. అందులోనూ పాటలు పెట్టుకుని డ్రైవ్ చేస్తుంటే అలుపు అనేదే ఉండదన్నది వాహనదారుల అభిప్రాయం. అందుకే కారు కొనే ముందు మ్యూజిక్ సిస్టమ్ ఎంత నాణ్యతతో ఉందనే విషయాన్ని చూసుకుంటూ ఉంటారు. అయితే హంగేరీ దేశంలోని ఆ మ్యూజికల్ రోడ్డుపైకి వెళ్లేవారు తమ రేడియోలను బంద్ పెట్టేస్తూ ఉంటారు. ఎందుకంటే అప్పటికప్పుడు వినిపించే పాట వాహనదారులకు వినోదం అందిస్తుంది. ఎక్స్లో ఇటీవల ఈ మ్యూజిక్ రోడ్ వీడియో వైరల్గా మారింది. ఈ రోడ్డుపై వాహనాలు నిర్దేశించిన వేగంతో వెళ్తే రోడ్డుపై సంగీతం వినిపిస్తుంది. ఈ మ్యూజిక్ రోడ్ను రోడ్ 37 అని పిలుస్తారు. ఈ రోడ్డు స్లోవేకియా సరిహద్దులోని ఫెల్సోజొల్కా నుండి సటోరల్జీ జెలీ వెళ్లే రోడ్డులో ఈ మ్యూజిక్ వినిపిస్తుంది. కారు నిర్దేశిత వేగంతో వెళ్తుంటే స్థానికంగా ఉన్న రిపబ్లికన్ బ్యాండ్ జానపద గాయకులు పాడిన పాట ఈ రోడ్డు నుండి వినిపిస్తుంది. అయితే ఈ రోడ్డుపై ఖచ్చితంగా నిర్దేశించిన వేగంతోనే వెళ్ళాలి. 2 ఏళ్ల క్రితం రోడ్డును నిర్మించారు. అప్పట్లోనే ఈ వార్త వైరల్గా మారింది. ఇప్పుడు మరోసారి పతాక శీర్షికలకు ఎక్కింది. ఈ వీడియోను పోస్ట్ చేసినప్పటి నుంచి 15 మిలియన్ల కంటే ఎక్కువ మంది చూడగా 1.5 లక్షలకు పైగా లైక్స్ వచ్చాయి. ఇక్కడి హైవేపై స్పీడ్ పరిమితి గంటకు 80 కిలోమీటర్లు. సరిగ్గా ఇదే వేగంతో వాహనం వెళ్తే రోడ్డు టైర్ల మధ్య జరిగే ర్యాపిడ్తో ఈ సంగీతం వస్తుంది. డ్రైవర్ తన వాహనాన్ని కాస్త వేగం తగ్గించినా లేదా కాస్త వేగం పెంచినా ఈ రోడ్డుపై వచ్చే సంగీతం అసంపూర్ణంగా లేదా అసంబద్ధంగా వస్తుంది. మ్యూజిక్ రోడ్డు ప్రయోగాలను ఇతర దేశాలు కూడా చేశాయి. మొట్టమొదటి సంగీత రహదారిని డెన్మార్క్లోని గిల్లింగ్లోని 1995లో నిర్మించారు. ఫ్రాన్స్లోని విల్ పింటే శివార్లో 2000 సంవత్సరంలో మ్యూజిక్ రోడ్డును నిర్మించారు.